హలో అండి అందరికీ. బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కరూ కెప్టెన్ అయ్యే ఛాన్సెస్ వస్తున్నాయి. కానీ తనూజ మటుకు కెప్టెన్సీ టాస్క్లు అన్నీ ఆడుతుంది, ఫైనల్ వరకు వస్తుంది. కానీ లాస్ట్లో మటుకు విన్నర్ అయ్యే ఛాన్సెస్ మటుకు కోల్పోతుంది అనమాట. ఈసారి కూడా అలానే ఓడిపోవడంతో చాలా అంటే చాలా ఏడుస్తుందండి. ఎంతగానో కష్టపడుతున్నాను, అందరితో పాటు నేను ఆడుతున్నాను, కానీ నేను కెప్టెన్ అయితే కాలేకపోతున్నాను అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. రూమ్లో పనుకొని అందరూ వచ్చి ఓదారుస్తారనమాట. భరణి గారు, అలానే దివ్య, ఇమాన్యుయల్ అందరూ, అందరికీ నేను సపోర్ట్ చేయాలి, నాకు ఎవరు సపోర్ట్ చేయరు, ఈసారి నేను కెప్టెన్ అవుతానా అవ్వనా అని చెప్పేసి అయితే బయట ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది, హౌస్లో గేమ్ అన్నీ బాగుంది, కానీ కెప్టెన్ అవ్వాలని ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అలాగే కెప్టెన్ అవుతుందా లేదా అనేసి అయితే బాధపడుతూ ఉంది తనూజ.